ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నీకు సుఖం శాంతి కావాలంటే బయట ఎక్కడా లేదు, నీ హృదయంలోనే ఉంది. నీవు ఏ పని చేసినా ఏది మాట్లాడినా అక్కడికే గురిపెట్టు అంటారు భగవాన్ రమణులు. అంటే బయట వస్తువుల్లో సుఖము శాంతి ఆనందము లేదు. బయట వస్తువులు కానీ, బయట దృశ్యాలు కానీ, బయట మనుషులు కానీ నీకు తాత్కాలికంగా ఆనందాన్ని ఇచ్చినా అవి తాత్కాలికం మాత్రమే. అంటే అవి ఆనందాన్ని ఇచ్చినా తాత్కాలికం మాత్రమే, అదేమి పర్మనెంట్ హ్యాపీనెస్ కాదు. అన్బ్రోకెన్ పీస్, అన్డైల్యూటెడ్ హ్యాపీనెస్ కావాలి అంటే అది నీకు అత్యంత దగ్గరగా నీ హృదయంలోనే ఉన్నది. అటువంటి శాంతి, సుఖము, ఆనందము ఆ భగవంతుని యొక్క స్వరూపంగా ఉన్నది. మీరు కష్టపడి గుంజీలు తీయనక్కర్లేదు, గురువు దయ చాలు, ఆయన చూపు చాలు మీకు శాంతి రావటానికి. ఒక భక్తుడు అంటాడు, గురువు అనుగ్రహం అర్థం కావటం లేదు, మేము ఏమి చెయ్యాలి అంటున్నారు. వారు చేసినవి అన్నీ మర్చిపోతే గురువు అనుగ్రహం తెలుస్తుంది. అడిగిన వారు మంచి పనులు చేసి ఉండవచ్చు, చెడ్డ పనులు చేసి ఉండవచ్చు. ఆ మంచి చెడ్డ రెండూ వదిలేస్తే అప్పుడు గురువు అనుగ్రహం కలుగుతుంది అంటారు రమణులు. ఎందుకంటే గురువు యొక్క మౌనం అత్యంత శక్తివంతమైనది, అత్యంత బలీయమైనది. అది మీ బుద్ధికి అందదు. అది అనుభవైక వేద్యం. అది మీ మనస్సుని పవిత్రం చేస్తుంది. గురువు యొక్క దయ మీ హృదయంలో ప్రవేశించినప్పుడు అది సైలెంట్గానే జరిగిపోతుంది. నీ హృదయంలో ఒక నిజం ఉందని నీకు స్ఫురింపచేసేవాడు, దానిని పొందాలనే బుద్ధిని నీకు ప్రసాదించేవాడు గురువు. అంటే గురువు యొక్క సమక్షంలో మీ జీవితంలో ఎప్పుడూ అనుభవించని ప్రశాంతత మీకు అందుతుంది. మల్లెపూల చెట్టు దగ్గర కూర్చున్నారు అనుకోండి, మనకు ఇష్టం లేకపోయినా ఆ వాసన వస్తూ ఉంటుంది. మీరు మహర్షులు మహాత్ముల దగ్గర కూర్చున్నారు అనుకోండి, వారు మీతో మాట్లాడకపోయినా మీకు ఎంతో కొంత పవిత్రత కలుగుతుంది. మీ మనస్సు హృదయాభిముఖంగా ప్రయాణం చేయటానికి వారి యొక్క వైబ్రేషన్స్ పనిచేస్తూ ఉంటాయి. అంటే మనస్సు నిర్మలం అవుతుంది. మహాత్ముల సమక్షంలో మనస్సు నిర్మలమవుతుంది. అందుకే భగవాన్ అంటారు, నిజమైన గురువు నీ ఆత్మగా నీ హృదయంలోనే ఉన్నాడు. బయట గురువు నీ లోపల ఉన్న గురువు దగ్గరకు నిన్ను పంపాలి. గురువు చేయవలసిన పని ఏమిటి అంటే భక్తుడికి దుఃఖ స్పర్శ ఎలా ఉంటుందో తెలియని స్థితికి తీసుకొని వెళ్ళాలి. అంటే ఇక్కడ గురువు అంటే ఎవరో కాదు, నీ ఆత్మే నీ గురువు. అంటే ఆత్మ అనుగ్రహంతోనే నీవు ఈ దుఃఖ స్పర్శ ఎలా ఉంటుందో తెలియని స్థితికి తీసుకువెళ్ళే ఆ అనుగ్రహము అది లోపల నుండే ప్రకటితమవుతూ ఉంది. ఉపనిషత్తులలో ఏమని ఉంది అంటే, మోక్షం కోరుకునే వారికి భగవంతుడు మోక్షం ఇవ్వడు. ఆయన ఎవరికి ఇవ్వాలంటే వారికి ఇస్తాడు. మనకు యోగ్యత ఉంటే, అర్హత ఉంటే మన కోరికతోటి సంబంధం లేకుండా ఆత్మజ్ఞానంతో అనుగ్రహిస్తాడు. గురువుకి దేహం ఉన్నా దేహం పడిపోయినా గురువు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. గురువు అనుగ్రహం వచ్చి ఒకసారి నిన్ను తాకినప్పుడు భౌతికమైన బంధాలు అన్నీ తెగిపోతాయి. దేహం ఉండగానే నేను శరీరమాత్రుడను కాదు అనే బుద్ధి నీకు కలుగుతుంది. భగవాన్ అంటారు, అసలు మీ హృదయంలో ఉన్నది శాంతే, అక్కడ అశాంతి లేదు. మీరు ఆ శాంతి స్థానం దగ్గరకు వెళ్ళలేకపోతున్నారు. అక్కడకు చేరుకోవటానికి మీకు ఏవైతే అడ్డు వస్తున్నాయో చూసుకొని వాటిని తొలగించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అదే సాధన అంటారు భగవాన్. అంటే నీవు ఆత్మని ఏమి సాక్షాత్కారం కోసం నువ్వేమి సాధన చేయాల్సిన అవసరం లేదు. ఆత్మ గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఆత్మ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నాకు ఆత్మ సాక్షాత్కారం కావట్లేదు అన్న భావనను కూడా విడిచిపెట్టు అంటారు. ఇక్కడ ఈ జీవుడు చేసే సాధన అంతా అడ్డంకులు తొలగించుకుంటానికి చేసే ప్రయత్నమే తప్ప ఆత్మ సాక్షాత్కారానికి కాదు. ఎందుకంటే వీడు ఎంత అడ్డంకులు తొలగించుకొని నిలబడ్డా ఆత్మ అనుగ్రహం చేత స్వరూప జ్ఞానము ప్రకటితం చేతను మాత్రమే అది తెలియబడుతుంది తప్ప వీడంతట వీడు ఆత్మని తెలుసుకోలేడు. వీడికి తెలిసినా తెలియకపోయినా జీవుడు ఆత్మే. వీడి స్వరూపము సుఖస్వరూపమే, వీడి స్వరూపము ఆనంద స్వరూపమే. కాకపోతే ఆ అడ్డంకులు ఉండటం వల్ల వీడు దాన్ని గుర్తించలేకపోతున్నాడు. ఒకవేళ అడ్డంకులు తొలగి నిశ్చలంగా నిలబడినంత మాత్రాన ఆత్మ సాక్షాత్కరిస్తుందా అన్న కార్యకారణ సంబంధాలు ఉండవు. ఎందుకని? ఈ కార్యకారణ సంబంధాలన్నీ ఈ మనస్సుకు సంబంధించినవి, ఈ మాయకు సంబంధించినవి. ఆత్మలో ఎటువంటి ఈ రాక కార్యకారణ సంబంధాలు ఉండవు, దానికి ఏమీ కర్తృత్వ భావన ఉండదు. ఇది చేస్తే ఈ ఫలితం ఇస్తాను అన్న కర్తృత్వ భావన ఉండదు. అలానే భోక్తృత్వము ఉండదు, అక్కడేమి సుఖదుఖాలు ఉండవు, రాగద్వేషాలు ఉండవు, జయాపజయాలు ఉండవు, లాభనష్టాలు ఉండవు, ప్రతికూల అనుకూల ఫలితాలు ఉండవు, ఈ ప్రశంస విమర్శలు ఉండవు. ఇవన్నీ ఈ మనస్సుకి సంబంధించిన గొడవలే తప్ప ఆత్మకి వీటికి ఎటువంటి సంబంధము లేదు. కాబట్టి ఇక్కడ భగవాన్ మరొక సందర్భంలో అంటారు, నేను చేస్తున్న విచారణలో పురోగమిస్తున్నానో లేదో ఎట్లా తెలుసుకోవటం అని ఒక భక్తుడు అంటే భగవాన్ చెప్తారు, నీలో భావాలు తగ్గటం బట్టే, అవి లేకపోవటం బట్టే ఆత్మ సాక్షాత్కారం వైపు నీ పురోగమనాన్ని తెలుసుకోవచ్చు. ఆత్మ సాక్షాత్కారంలో పురోగమనం అంటూ ఏమీ లేదు, అది ఎప్పుడూ ఒక్కటే. ఆత్మ ఎప్పుడూ సాక్షాత్కారమయ్యే ఉంటుంది. ఆలోచనలే అడ్డంకులు. ఆ అడ్డంకులను ఏమాత్రం తొలగించామన్న దాన్ని బట్టే పురోగమనం ఎంతయిందో తెలుసుకోగలుగుతాం. ఆలోచనలు ఎవరికి ఉదయిస్తున్నాయని ప్రశ్నించుకోవటం వల్ల వాటిని అరికట్టాలి, అవి రాకుండా వాటి మూలానికే వెళ్ళాలి నీవు అంటారు భగవాన్. అలాగే సందేహాలు వస్తూనే ఉంటాయి. నీకు ఒక సందేహం వస్తుంది, దానిని తీరుస్తాం, దాని వెనక మరొకటి, దాని తర్వాత మరొకటి, ఇట్లా వస్తూనే ఉంటాయి. అందువల్ల అన్ని సందేహాలు నివృత్తి అవటమంటూ జరగదు. అసలు ఈ సందేహాలు ఎవరికి వస్తున్నాయో గమనించు, వాటి మూలానికి వెళ్ళు, అక్కడే ఉండు, అప్పుడు అవి రావు. సందేహాలు తీరటానికి అదే మార్గం అంటారు భగవాన్. ఈ నేనెవరిని అనే విచారణలో అహంకారమే ఆ నేను. ఆ ప్రశ్నకి సరి అయిన అర్థం ఇది, అహంకారానికి మూలమేమిటి అని. మనస్సులో ఏ భావము ఉండనక్కర్లేదు. నువ్వు విడవలసిందల్లా ఒకే ఒక భావాన్ని, అది ఈ శరీరమే నేను, దీని రూపం ఇట్లాంటిది, దీని పేరిది వగైరా. నీ నిజతత్వం గురించి భావన ఉండవలసిన అవసరమేమీ లేదు అని చెప్తున్నారు మరొకసారి కూడా ఇక్కడ. అంటే నీవు ఆత్మ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం చేసేదంతా ఆత్మ విచారణ కాదు, అనాత్మ విచారణ. కాబట్టి ఇక్కడ ఎప్పుడూ ఉన్నట్లే అది ఉంది. ఏది? నీ సహజ స్థితి, అది యథార్థం. పైగా అది భావన కాదు. ఆత్మవృత్తి అనేది ఒక భావన కాదు, ఆత్మలో సంస్థితం అనేది ఒక భావన కాదు. అది ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న సూక్ష్మాతి సూక్ష్మంగా ఘనాతి ఘనంగా ఉన్న స్వయం ప్రకాశమైన జ్ఞానము అది. దాంట్లో ఏ భావాలు ఉండవు. ఈ భావాలు, ఈ అన్యత్వము, ఇవన్నీ మనస్సుకు సంబంధించినవి. మనస్సు నేను అనే దేహము భావన లేస్తే, అంటే నేను అనే ఆ మొదటి తలంపు, నేనంటే దేహము అన్న భావన లేచినప్పుడే సకలము లేస్తుంది. అంటే జీవభావన, జగద్భావన, ఈశ్వర భావనలు కలుగుతున్నాయి. కాబట్టి నేను అడిగితే సకలము అడిగినట్టే. భగవాన్ చెప్తున్నారు విచారణ గురించి. నేను అనే భావానికి మూలాన్ని అన్వేషించు, చేయవలసిందల్లా అదే. నేను అనే భావం వల్లే విశ్వమంతా ఉంది. అది పోతే వ్యాకులత కూడా పోతుంది. నేను అనే తప్పుడు భావన దాని మూలాన్ని కనుక్కోవటం వల్లనే పోతుంది. మనస్సుని అదుపులో పెట్టడం ఎట్లా అని అడుగుతూ ఉంటారు. వీరికి నా సమాధానం ఒక్కటే, ఆ మనస్సును నాకు చూపండి, ఏమి చెయ్యాలో తరువాత తెలుస్తుంది. ఆలోచనల సమూహమే మనస్సు అంటే. ఇదే అసలు విషయం. దానిని మాయం చేయాలన్న భావంతో కానీ కోరికతో కానీ ఎట్లా చేయగలుగుతావు? నీ భావాలు, కోరికలు మనస్సులోని భాగాలే. కొత్త ఆలోచనలు వస్తున్న కొద్దీ మనస్సు పుష్టి నొందుతుంది. కాబట్టి మనస్సుతోనే మనస్సుని ధ్వంసం చేయబోనటం అవివేకం. దాని మూలమేదో కనుగొని దానిని అంటిపెట్టుకొని ఉండటమే మార్గం. అప్పుడు తనంతట తానే మనస్సు మాయమైపోతుంది. చిత్తవృత్తి నిరోధాన్ని అంటే మనస్సు యొక్క కలాపాలని అదుపులో పెట్టడం యోగం బోధిస్తుంది. నేను మాత్రం ఆత్మవిచారాన్ని, ఇదే ఆచరణీయమైన పద్ధతి. చిత్తవృత్తి నిరోధం నిద్ర వల్ల, అపస్మారకంలో పడటం వల్ల, ఉపవాసం ఉండటం వల్ల సాధ్యమే. ఆ అవస్థ దాటగానే భావాలు మళ్ళీ ఉదయిస్తాయి. దానివల్ల ప్రయోజనమేమిటి? మత్తెక్కినప్పుడు ప్రశాంతత ఉంటుంది, వ్యాకులత ఉండదు. మత్తు పోగానే వ్యాకులపాటు మళ్ళీ వస్తుంది. కాబట్టి నిరోధం వృధా. అది శాశ్వతమైన ఫలితాన్ని ఇవ్వలేదు. ఫలితం శాశ్వతంగా ఎట్లా అవుతుంది? దుఃఖానికి మూలాన్ని తెలుసుకోవటం వల్ల దుఃఖము వస్తు జాలాన్ని లేక ఇతర విషయాల్ని చూడటం వల్ల కలుగుతుంది. అవి లేకపోతే వాటిని అనుసరించి వచ్చే భావాలు ఉండవు. అందువల్ల దుఃఖం తుడిచిపెట్టుకుపోతుంది. వస్తువులు లేకుండా ఎట్లా పోతాయన్నది తరువాత ప్రశ్న. వస్తువులన్నీ మనస్సుచే సృష్టింపబడేవే. శృతులన్నీ వాటికి నికరమైన అస్తిత్వం లేదు. ఈ విషయాన్ని పరిశోధించి ఇందులోని సత్యాన్ని గ్రహించు. దీనివల్ల తెలిసేది ఇదే, బయటి ప్రపంచం అంతరంగపు చైతన్యంలోనే ఉన్నదని, ఆత్మ ఒక్కటే సత్యం, అదే అంతటా వ్యాపించి ఉంది, అదే ప్రపంచాన్ని కప్పివేసేది కూడా. ద్వయీభావము ఉండనందువల్ల నీ ప్రశాంతతను భంగం చేయటానికి భావాలు ఉదయించవు. అదే ఆత్మని గ్రహించటం అంటే. ఆత్మనిత్యం సాక్షాత్కారము అంతే. నిన్ను కలవరపరిచే భావం రాగానే ఆత్మని ఆశ్రయించటమే అభ్యాసం అంటే. అది ఏకాగ్రత కాదు, మనస్సు ధ్వంసం చేయటం కాదు, ఆత్మలో విలీనమవ్వటమే అంటున్నారు మనకి భగవాన్ ఇక్కడ. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.